Kadapa నగరంలో పాలంపల్లె హైవే రోడ్ నందు Indian petrol bunk opposite S L V restaurant ను నాగప్రసాద్ కిషోర్, నందకిషోర్, వెంకటరమణ, వీరమ్మ ఆధ్వర్యంలో లక్ష్మీ గణపతి పూజలతో ప్రారంభించారు. మా రెస్టారెంట్ నందు ఆధునిక వసతులతో రుచికరమైన వంటలతో సౌత్ ఇండియన్, నార్త్ ఇండియన్ రుచికరమైన వంటలు చేయడం జరుగుతోంది. కనుక కడప జిల్లాలో ఉన్న ప్రజలు మరియు పర్యాటకులు మా రెస్టారెంట్స్ ని సందర్శించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు రాజకీయ నాయకులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మా నా పేరు నాగప్రసాద్, మా నాన్న పేరు వెంకటరమణ. గత పన్నెండు సంవత్సరాలుగా మా అన్న పేరు నాగేంద్ర, ఇంకొక అన్న పేరు నందకిషోర్. గత పన్నెండు సంవత్సరాలుగా మేము కడప ప్రజలకి సుపరిచితమే. కానీ ఈ రెస్టారెంట్ ఫీల్డ్ తరపున కాకుండా మాది బట్టల షాప్స్, క్లాత్ షాప్స్ ఉన్నాయి. శ్రీ లక్ష్మీ వెంకటరమణ శారీస్, సాయిపేట. వారి ఆధ్వర్యంలో ఈరోజు అనగా ఐదో తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగో తేదీ నూతన రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరుగుతుంది జరిగింది. అది కూడా దేవుని కడప ఆర్చికి దగ్గరలో టాటా కార్ల షోరూమ్ నుండి కొంచెం ముందరికి రాగానే Indian Oil petrol pump opposite, exact opposite. కావున ప్రేక్షకులు, వీక్షకులు అందరూ మీ వంతు సహాయం, మీ వంతు సపోర్ట్ మాకు అందించగలరని కోరుతున్నాము. మా వద్ద మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి ఫోర్ థర్టీ నుంచి టీ టైం స్టార్ట్ అవుతుంది. Morning breakfast, afternoon lunch, South Indian meals, North Indian meals, South Indian biryanis, North Indian biryanis, Chinese, tandooris, evening snacks, all varieties of starters and night dinners, all papads, అన్ని వెరైటీస్ ఎక్స్పీరియన్స్ గల ఒరిస్సా నుంచి పిలిపించి ఎక్స్పీరియన్స్ అండ్ చెఫ్స్ చేపించగలుగుతున్నాము. మీకు అనుకూలమైన అనుకూలమైన క్లైమేట్లో ఫ్యామిలీస్ అందరూ ఎప్పుడు సిటీ కల్చర్లో తింటూ ఉంటే ఎప్పుడు డిస్టర్బెన్సెస్లో పీస్ ఆఫ్ మైండ్తో ఉండలేరు. కాబట్టి పీస్ ఆఫ్ మైండ్తో రావాలంటే.